వద్దు నాన్సీ, నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నువ్వు వాడి గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు కూచిపూడి నాట్యం నేర్చుకోవడానికి వచ్చావా, ఫైటింగ్ చేయడానికి వచ్చావా?
నాకు తెలుసు మీరు ఇలా మాట్లాడతారని. అయినా మీకు ఆయనంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు.
అవును, వాడంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళలో క్రీస్తు దేవుడు కనిపిస్తున్నాడు నాకు. ఇవి ఒట్టి మాటలు కాదు, పచ్చి నిజాలు చెబుతున్నాను.
పచ్చి నిజాలంట. ఇంత నచ్చడానికి ఆయన ఏం పెద్ద పుణ్యకార్యాలు చేశాడని?
వాడెన్ని పుణ్యకార్యాలు చేశాడన్నది నీకు తెలియదు కదా, నాతోరా చూపిస్తాను. అటు చూడు, మతిస్థిమితం లేని పాపం అనాథ పిల్లలు. రోజూ వాళ్ళకి నేను పాలు పండ్లు అమృతంలాగా పెడుతున్నది వాడిచ్చిన డబ్బుతోటి. కన్న తల్లిదండ్రులు కూడా వదిలేసిన ఈ చిన్నారుల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమను పంచి సొంత బిడ్డల్లా చూసుకుంటున్నది వాడేనమ్మా. ఇదంతా వాడిదయేనమ్మా.
నాన్సీ, నువ్వు చెప్పింది నిజం. మా అన్నయ్య మనసు తెలుసుకోవడం చాలా కష్టం. నీకు విషయం తెలుసా? మా అన్నయ్య ఏ మంచి పని చేసినా అది ఎవరికీ తెలియకుండా చేయడమే ఆయన నైజం.
నిజం చెప్పాలంటే ఆయన గురించి ఒక రకమైన ఆరాధన నాలో మొదలైంది.
నువ్వు చెప్పినట్టే అన్నయ్య గురించి తెలిసిన వాళ్ళు ఆయన ఆరాధిస్తూ ఉంటారు. మా అన్నయ్య గురించి మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అదేంటంటే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయే మంచి మనసున్నవాడని. అదిగో అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య, నీకు నూరేళ్లు. మేం ఇప్పటిదాకా నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
అవునవును, భవిష్యవాణి పుస్తకంలో ముందు నా పేరే కదా. జీపెక్కు ఆ ఫ్రెండ్ని కూడా తీసుకురా.
భారతి, నువ్వు వెళ్ళు, తర్వాత వస్తాను.
ఈరోజు మేము నడిచే వస్తాం, మీరు వెళ్ళండి అన్నయ్య.
మీ ఫ్రెండ్ పేరేంటి?
నాన్సీ.
నాన్సీ. ఆ విషయాలన్నీ నాకు తెలుసు.
ఏ ఊరుకోరా.
కానివ్వండి కానివ్వండి. బాలే భైమీ కిసలయ ఆధారే.
రై ఆపరా నీ శృంగార పదాలాపన.
ఒరే దేవా, ఈ భూమి మీద ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టడం, వారిని హృదయంలో పెట్టుకుని ఆరాధించటం ఒక పుణ్యం.
నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పానా?
ఆమెతో అలా రఫ్గా మాట్లాడుకుంటూ ఉంటే బాగుండేదని ఇందాక నువ్వు నాతో ఎందుకు చెప్పావు?
అది మరి
నీకు ఆమె మీదున్న జాలి నుంచి ప్రేమ చిగురించిందని అర్థం కదా?
అదేంటో నాకు తెలీదు, కానీ
కానీ లేదు గీనీ లేదు, నువ్వు ఆమెను ప్రేమిస్తున్నావన్నది పచ్చి నిజం.
అరే ఆమె క్రిస్టియన్ అమ్మాయిరా. మన ఇంట్లో ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అన్న విషయం కూడా నువ్వు ఆలోచించవా?
ఏం జరుగుతుందట పొమ్మను? లంగా ఓణి వేసుకున్న అమ్మాయి కాదు కదా నీ మనసులో ఉన్నది?
అది
కాదు. నువ్వు ధైర్యంగా ఉండు దేవా, ఆచారాలన్నీ పక్కన పడే. మీ తాతయ్య తప్పకుండా ఒప్పుకుంటాడు.
నేను అక్కడి వరకు ఆలోచించలేదు.
అసలు ఆమెకు నువ్వంటే ఇష్టం ఉందో లేదో తెలుసుకో, ఆ తర్వాత నీ ఇష్టం ఆవిడ తెలియజేయి.